తనకు గల్గు పెక్కు తప్పులు ఉండగా ఓగు నేర మెంచు వరులగాంచి చక్కిలంబుగాంచి జంతిక నగినట్లు విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు అన్నాడు వేమన్నే మరోచోట. మరో రమణీయమైన ఆలంకారిక అభివ్యక్తితో అదే భావాన్ని మరో రకంగా చెప్తున్నాడు. చెడ్డవాడు తనలోనే బోలెడన్ని తప్పులు పెట్టుకొని ఎదుటివారిలో తప్పులను వెతికే ప్రయత్నం చేస్తాడు. ఇది ఎట్లా ఉంటుందంటే, తనకన్నా పెద్దదైన చక్కిలాన్ని చూసి జంతిక ఎగతాళిగా నవ్వినట్టు అంటున్నాడు వేమన. ఓగు అంటే దుష్టుడు, దుష్టత్వం అని కూడా అర్థం ఉంది. బాగోగుల్లోని ఓగు అంటే ఇదే. వరులు అంటే తాను కానివారు, అంటే ఇతరులు. పోలికలు చెప్పటంలో వేమనను మించిన వాడు లేడు. పైగా అవి లోక వ్యవహారంలో ప్రతి వారి అనుభవంలో ఉండేవి. చక్కిలం అంటే పిండిని మిలిపెట్టి చేసే గుండ్రని భక్ష్య విశేషం. తెలంగాణలో సకినం అంటారు. కమ్మని చకిలాలు ఒక చోట, గట్టి దవడలు ఇంకొక చోట అన్నాడు కాలోజీ. ఇవి సంస్కృతంలో సష్కులి, ప్రాకృతంలో సక్కులి. అక్కడి అర్థం మధుర పదార్థమని. అలాగే కన్నడంలో చక్కిలి, తమిళంలో అక్కులి. చక్కిలం అంటే CP Brown biscuits of twisted rings of paste without sugar అన్నాడు. జంతిక అంటే కోస్తాలో చక్రాలంటారు. తెలంగాణలో మురుకులు, చేబిళ్ళలు. మరీ సన్నగా చేస్తే కారపూస అంటారు. జిలేబీ కూడా జంతికే, అయితే అది తీపి. చక్కిలాన్ని చూసి జంతిక నవ్వడం హాస్యాస్పదం, అర్ధరహితం అంటున్నాడు వేమన. చక్కిలానికి 3 చుట్లుంటాయి, జంతికకు అనేకం చుట్లుంటాయి. తనకే బోలెడని వంకర్లున్నాయి. అట్లాంటప్పుడు తక్కువ చుట్లున్న చక్కిలాన్ని చూసి నవ్వటం ఎందుకు, పని లేకపోతే సరి అని వేమన్న చురక.